రైతులందరికీ నమస్కారం అండి. Welcome to S V Farming. నేను మీ ఉపేందర్ని. మనం ఈరోజు వచ్చే టాపిక్ వచ్చేసి మిరపలో వచ్చేసి మనకి నల్లి పైన సమర్థవంతంగా పనిచేసే మందుల గురించి తెలుసుకుందాము. అంటే బెస్ట్ అంటే బెస్ట్ మందులు, మనం నల్లి మీద వర్క్ చేసే మందుల గురించి మనం స్టడీ చేసి చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఆ coramdal వాళ్ళది endurer అనమాట. endurer అనేది excellent, one of the best అంటే బెస్ట్ మందు అనమాట. నేను చూసిన మందులలో endurer అనేది. ఇందులో వచ్చేసి hexathizox అనేది మనకి five point four five percentage అని ఉంటుందన్నమాట. టెక్నికల్ వచ్చేసి అంటే తోట వచ్చేసి చాలా క్వాలిటీగా వస్తుంది, చాలా క్వాలిటీగా వస్తుంది, నలుపుదనం వస్తుంది అన్నమాట. బెస్ట్గా చాలా గ్రీనిష్గా అండ్ చాలా నలుపుగా వస్తుంది. అండ్ తోట వచ్చేసి చాలా క్వాలిటీగా వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ క్వాలిటీ చూపిస్తుంది. మనకి నల్లి అనేది అన్ని రకాల నల్లు అనేది దీని ద్వారా సమర్థవంతంగా ఎదుర్కోవడం జరుగుతుంది. Excellent, one of the best అంటే బెస్ట్ మందు అన్నమాట ఇది endurer అనేది. ఇది వచ్చేసి మనకి ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అని తీసుకొని స్ప్రే చేస్తే చాలు, చాలా బాగా వర్క్ చేస్తుంది. మనకి సెకండ్ వన్ వచ్చేసి ceasmite అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the best అంటే బెస్ట్ మందు అనమాట. indofil కంపెనీ వాళ్ళది. ఇది కూడా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని స్ప్రే చేస్తే అన్ని రకాల నల్లి జాతులు అనేవి సమర్థవంతంగా ఎదుర్కోవడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మన టెక్నికల్ వచ్చేసి propargite అనేది ఫార్టీ టూ పర్సెంటేజ్ ఉంటుంది. అండ్ hexathizox వచ్చేసి మనకి ఇందులో వచ్చేసి ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. మనకి ఎండ్యూరల్లో ఉండే టెక్నికల్ కూడా ఇందులో ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా ఇందులో వచ్చేసి propargite అనేది ఫార్టీ టూ పర్సెంటేజ్ ఉంటుంది. సో దానివల్ల వచ్చేసి ఇంకా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది నల్లి మీద. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. అన్ని రకాల నల్లి జాతులు, ఎర్ర నల్లి, పలస నల్లి, పసుపు నల్లి, అన్ని రకాల నల్లి జాతులు అనేవి చాలా క్లియర్గా అనేది క్లియర్గా హతమవుతుంది జరుగుతుంది. థర్డ్ వన్ వచ్చేసి మనకి one of the best one వచ్చేసి మనకి crystal కంపెనీ వాళ్ళది abasin అనమాట. ఇది కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది crystal కంపెనీ వాళ్ళది. ఇందులో వచ్చేసి మనకి abamectin ఉంటుంది వన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్. ఇది వచ్చేసి మనకి ఇన్సెక్ట్గానే వర్క్ చేస్తుంది అండ్ అకారిసైడ్గానే వర్క్ చేస్తుంది. అండ్ స్టమక్ యాక్షన్ ద్వారా అండ్ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇది కూడా నల్లి నల్లి జాతుల్ని అన్ని విధాలుగా దాన్ని హతం చేయడానికి వన్ ఆఫ్ the best అంటే బెస్ట్ అనమాట. ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. దీని తర్వాత వచ్చేసి మనకి oberan అనమాట. oberan bayer వాళ్ళది oberan అనమాట. ఇది కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది మనకి mites మీద. రెడ్ మైట్ mites redmites మీద, yellomites మీద వచ్చేసి మనకి వైట్ ఫ్లై కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుంది ఒబెరాన్కి. కాకపోతే మనకి నల్లి మీద చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది. ఇది స్పైరోమెసిఫిన్ వచ్చేసి మనకి ట్వంటీ టూ పర్సెంటేజ్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఈ నాలుగు మందులు వచ్చేసి మనకి అన్ని రకాల నల్లి జాతులు, నల్లులు సమర్థవంతంగా ఎదుర్కోవడానికంటే వన్ ఆఫ్ the best అంటే బెస్ట్ మందులు అన్నమాట. చాలా బాగా పనిచేస్తున్నాయి. దీంట్లో వచ్చేసి మనకు ఏ కాంబినేషన్ అయినా యూజ్ చేసుకోవచ్చు మీరు. త్రిప్స్కి త్రిప్స్కి మనకి వైట్ ఫ్లైకి కలిపి మనకు ఏ కాంబినేషన్ అయినా మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకుంటే మనకి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది చూపిస్తాయి ఈ మందులు. ఈ నాలుగు మందుల వల్ల వచ్చేసి మనకి తోట యొక్క క్వాలిటీ పెరుగుతుంది. అండ్ then మనకి కాపు కూడా సెట్ అవుతుంది. అన్ని రకాల నల్లి జాతులు అనేది క్లియర్గా మనకి క్లియర్ అవడం జరుగుతుంది. అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ మందులు. వీటితో పాటు మనం ఇంకా తక్కువలో మనం కొట్టుకోవాలనుకుంటే మనకి పాస్మైట్ ఒకటి ఉండింది, ఇథియాన్ వచ్చేసి ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది. మనకి ఇంకోటి వచ్చేసి మియత్రిన్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి diamethoate కూడా ఉంటుందన్నమాట. diamethoate ఇవి కూడా నల్లి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి రోగార్ అనమాట. ఇవి కూడా అన్ని రకాల నల్లి జాతుల్ని క్లియర్గా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. వీటి కాంబినేషన్లో మనకు ఏదైనా యూజ్ చేసి స్ప్రే చేసుకుంటే చాలా బాగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తోట అనేది చాలా క్లీన్గా, నీట్గా అండ్ చాలా గ్రీనిష్గా రావడానికి చాలా ఆస్కారం ఉందన్నమాట. ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే వీటితో పాటు ఏమైనా కాంబినేషన్ యూజ్ చేసి యూజ్ చేసుకోండి. మనం చెప్పిన కాంబినేషన్ యూజ్ చేసినా పర్లేదు. వీటితో పాటు మీకు నచ్చిన కాంబినేషన్ ఏదైనా యూజ్ చేసి స్ప్రే చేయండి. తోట మాత్రం చాలా క్వాలిటీగా ఉంటుంది. చాలా బాగా వర్క్ చేస్తుంది మందులు. Thank you.